హాయ్, నమస్తే. నా పేరు భాస్కర్. ఉజ్జయిని యాత్ర వివరాల గురించి మీకు తెలియచేస్తాను. మేము విశాఖపట్నంలో ఏపీ ఎక్స్ప్రెస్ ట్రైన్లో బయలుదేరి వెళ్ళాము. విశాఖపట్నం నుంచి భోపాల్లో ట్రైన్ మారి అక్కడి నుంచి ఉజ్జయిని చేరుకున్నాము. ఉజ్జయిని నుంచి స్టేషన్ బయటకు వచ్చి ఆటో మాట్లాడుకుని హోటల్ నీల్కంఠ్ గేట్ మహాకాళేశ్వర టెంపుల్కి కారిడార్కి ఎదురుగా ఉన్నటువంటి ఉజ్జయిని గెస్ట్ హౌస్ అనే ఒక హోటల్లో రూమ్ తీసుకున్నాము. రూమ్ తీసుకుని రూమ్లో ఫ్రెష్ అప్ అయిపోయి దర్శనానికి బయలుదేరి వెళ్ళాము. దర్శనం అంతా కూడా చాలా చక్కగా అయింది. ఫ్రీ దర్శనానికి వెళ్ళాము. దర్శనము 20 నిమిషాల పాటు ఖాళీగా ఉండడంతో దర్శనం క్యూలో దర్శనం చేసుకున్నాము. స్వామీజీ దగ్గర చాలా సన్నిధిలో 20 నిమిషాల సమయం గడపగలిగాము. హాయిగా మనసుకు ప్రశాంతంగా ఉంది. ఉజ్జయిని క్షేత్రము మహాద్భుతమైనటువంటిది. ఉజ్జయిని మహాకాళేశ్వర దర్శనం అనంతరము మేము బయటకు వచ్చి ఒక ఆటో మాట్లాడుకున్నాం. ఎందుకంటే ఉజ్జయినిలో ఉన్నటువంటి ముఖ్యమైన ప్రదేశాలు 5-6 ప్రదేశాలు ఉన్నాయి. అవన్నీ కూడా దర్శించుకోవడానికి అంతా కూడా ఒక 3 గంటల సమయం పడుతుందని తెలుసుకుని మేము బయలుదేరి వెళ్ళాము. ఒక ఆటోలో మాట్లాడుకుంటే సాందీపని ఆశ్రమం మొదటగా వెళ్ళాము. అక్కడ పురాతనమైన శివాలయం ఉంది. అక్కడ సాందీప్ మహాముని ఆశ్రమంలో శ్రీకృష్ణుడు, కుచేలుడు తన బాల్యాన్ని గడిపినటువంటి విద్యాభ్యాసం చేసినటువంటి ప్రదేశం అది. అక్కడ కోనేర్లు మరి చిత్రకళలతో శ్రీకృష్ణుని యొక్క బాల్యము విశేషాలన్నీ కూడా చిత్రాలతో రూపొందించి ఉంచారు. చాలా బాగుంది. ఆ సాందీపని ఆశ్రమంలో ఒక 20 నిమిషాల పాటు అక్కడ గడిపి అక్కడ నుంచి సాందీపని ఆశ్రమం ఇదంతా కూడా చూడండి ఎంత చక్కగా ఉందో, ఎంత బాగుందో. సాందీపని ఆశ్రమంలో చిత్రపటాలు, లేఖలు, స్టోరీ అంతా కూడా చాలా చక్కగా రాసి ఉంచారు. సాందీపని ఆశ్రమంలో కోనేర్లు, వటవృక్షములు, అక్కడ ఒక శివాలయం కూడా ఉంది. దాని తర్వాత అక్కడి నుంచి మేము బయలుదేరి మంగళనాథ్ ఆశ్రమానికి వెళ్ళాం. మంగళనాథ్ టెంపుల్, దీన్ని కుజుని యొక్క ఆలయం అంటారు. కుజుడు నవగ్రహాల్లో మూడవది. కుజదోషం ఉన్నవారికి ఇక్కడ ప్రత్యేకమైన పూజలు చేస్తారు. భారతదేశంలో ఉన్న ఏకైక ఆలయం కుజునికి ఉన్నది ఇదే. ఇది అందరూ కూడా దర్శించుకోవాలి. నేను కూడా దర్శించుకున్నాను. మూడవది కాళభైరవ టెంపుల్. ఇది అందరూ తప్పనిసరిగా దర్శించుకోవాలి. అప్పుడే మన యొక్క యాత్ర పరిపూర్ణం అవుతుంది. కాళభైరవ టెంపుల్ అనంతరము సిద్ధివట్, ఇది క్షిప్రా నది ఒడ్డున ఉంది. ఇక్కడ ఒక పురాతనమైన శివాలయం ఉంది. సిద్ధివట్ ప్రాంతం చాలా బాగుంటుంది. తర్వాత గఢ్ కాళికా మందిర్, ఇది ఒక శక్తిపీఠము. అందరూ కూడా తప్పనిసరిగా దర్శించుకోవాలి. మహాకవి కాళిదాస్కి కాళీమాత నాలుకపై బీజాక్షరాలు రాసినటువంటి తల్లి యొక్క ప్రదేశము కాళీమా. ఈ దీని తర్వాత క్షిప్రా నదిని దర్శించుకున్నాము. ఇక్కడ రామ్ ఘాట్ అతి ముఖ్యమైనటువంటిది. శ్రీరాముడు అరణ్యవాస సమయంలో దశరథ మహారాజుకి పిండ ప్రదానం చేసినటువంటి ప్రదేశము రామ్ ఘాట్. ఇది క్షిప్రా నదిలో ఉంది. ఇక్కడ ఉజ్జయినిలో ఉండేటువంటి నది క్షిప్రా నది. ఇది దర్శించుకున్నాము. ఇక్కడి నుంచి మేము బయలుదేరి ఆటోలో మమ్మల్ని డ్రాప్ చేయమని అడిగాము. ఆటోలోని అక్కడికి హర్సిద్ధి మాత టెంపుల్కి 6 గంటలకు చేరుకున్నాం సాయంత్రం. అక్కడ చాలా బాగుంటుంది హర్సిద్ధి మాత టెంపుల్ దగ్గర హారతి. హారతి చూడడానికని బయలుదేరి వెళ్ళి 6 గంటల దిగిన తర్వాత ముందుగా దర్శనాలు చేసుకున్నాం. హరసిద్ధి మాత, అక్కడ ఉన్నటువంటి గణపతి, ఇవన్నీ కూడా దర్శనం చేసుకున్నాక ముందుగా అక్కడ గణపతికి హారతి ఇస్తారు. గణపతి చాలా బాగుంటుంది. మూషిక వాహనంపై కలువ పువ్వులో గణపతి అందంగా సుందరంగా అలంకరించబడి ఉంటుంది. దాని తర్వాత గణపతికి ఎదురుగానే అమ్మవారు కూడా ఉంటుంది. గృహలో ఉంటారనమాట. అమ్మవారిని ఒక కన్నాల్లో ఉంటాయి గృహకి, ఆ కన్నాల నుంచి అమ్మవారిని దర్శించుకోవాలి. అలాగే గణపతికి హారతి అయిన తర్వాత హరసిద్ధి మాతకి హారతి ఇస్తారనమాట. ఈ హారతి చూడటానికి మనకి రెండు కళ్ళు కూడా చాలా అంత బాగుంటుంది.
జటాటవీ గలజ్జల ప్రవాహ పావితస్థలే కలేవలంబ్య లంబితాం భుజంగ తుంగ మాలికాం ఢమడ్డమడ్డమడ్డమన్నినాదవడ్డమర్వయం చకార చండతాండవం తనోతు నః శివ శివ.
అందరూ కూడా తప్పనిసరిగా ఈ హారతిని దర్శించుకోండి.
జటాటవీ గలజ్జల ప్రవాహ పావితస్థలే కలేవలంబ్య లంబితాం భుజంగ తుంగ మాలికాం ఢమడ్డమడ్డమడ్డమన్నినాదవడ్డమర్వయం చకార చండతాండవం తనోతు నః శివ శివ.
అక్కడి నుంచి వాకబుల్ డిస్టెన్స్లో ఉన్నటువంటి బడా గణేష్ మందిర్కి వెళ్ళాము. ఆ బడా గణేష్ మందిర్ చాలా బాగుంటుంది. దర్శించుకున్నాక అక్కడి నుంచి మహాకాళేశ్వర్ కారిడార్ చూడడానికి వెళ్ళాము. విద్యుత్ దీపాలతో లైటింగ్స్తో చాలా బాగుంటుంది కారిడార్ సాయంత్రం సమయంలో. అక్కడంతా కూడా అక్కడి నుంచి అదంతా చూస్తూ ఉంటే నడుచుకుని వెళ్ళలేని వాళ్ళకి బ్యాటరీ వాహనాలు కూడా, ఎలక్ట్రికల్ మహాకాళేశ్వర్ యొక్క దర్శనం చేసుకోవడానికి మళ్ళీ మరొకసారి వెళ్ళాం. ఖాళీగా ఉండడం వల్ల సమయం రాత్రి 9 గంటలు అవుతుంది. ఒక 10 నిమిషాల్లో క్యూ అంతా కూడా లంచ్ వెళ్ళడం జరిగింది.
అలంకార దర్శనంతో స్వామి చాలా అందంగా కనిపించారు. వచ్చి భారతమాత టెంపుల్ ఉన్నది ఆ కారిడార్లోని, ఆ భారతమాత టెంపుల్ చూసాము. భారతమాత టెంపుల్ చూసి బయటకు వచ్చి ఆ రోజుకి మేము మర్నాడు ప్రయాణం గురించి ఆలోచిస్తూ హోటల్కి చేరుకున్నాము. మర్నాడు ఓంకారేశ్వరం మా ప్రయాణం ఉంది.